సమయం అర్ధరాత్రి 11 గంటలు. అప్పటికే చాలాసేపు అయింది. ప్రసాద్కి ఊరెళ్ళాల్సిన బస్సు ఇంకా రాలేదు. ఉదయంలోగా వేరే ఊరు వెళ్ళాలి. అక్రమంగా సురేష్కి కాంట్రాక్ట్ ఇప్పించినందుకు తను 10 లక్షలు ఇస్తానన్నాడు. ఇదే నా మొదటి లంచం. చాలా ఎక్కువ ఆశ చూపాడు. జీవితం సెటిల్ అయిపోతుందని ఒప్పుకున్నాను. ఎక్కడి నుంచో మల్లెపూల గుబాయింపు ముక్కును తాకింది. ఎవరా అని చుట్టూ చూశాను. ఎవరో అమ్మాయి పచ్చచీర కట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని నా వైపు చూస్తుంది. నాకు కొంచెం దూరంలో కూర్చుంది. నేను పట్టించుకోనట్టే ఉన్నాను. కాసేపు ఇసుకుపోయిందనుకుంటా నేరుగా వచ్చి నా ప్రక్కన కూర్చుంది. గంటకు 2000 ఇస్తావా? నా వైపు చూస్తూ అడిగింది. నేను అలాంటి వాడిని కాను, ఏరే వాళ్ళను చూసుకో. కొంచెం గట్టిగానే సమాధానం ఇచ్చాను. ముందు అందరూ అలాగే అంటారు. ఆలస్యం చేయకుండా త్వరగా చెప్పు. నేను నిజంగా అలాంటి వాడను కాను. దయచేసి నన్ను వదిలేయి, సూటిగా చెప్పాడు. నా మాటతో ఆమె కళ్ళల్లో అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఏమైంది? చిరాగ్గా ఉన్నారు? సాయంత్రం నుండి తిరుగుతున్నాను. ఒక్క గిరాకీ కూడా తగలలేదు. చిరాకు కాక ఇంకేముంది? మరి మామూలుగా రోజుకి ఎంత సంపాదిస్తారు? బాగా బేరాలు తగిలితే 8,000 నుండి 10,000. ఒక్కొక్కసారి ఏవి కూడా రావు. మనసులోనే లెక్కలు కట్టుకున్నాడు ప్రసాద్. రోజుకు 10,000 అంటే 3 లక్షలు. నా జీతం కంటే చాలా ఎక్కువే. ఏమిటి లెక్కలు కడుతున్నావా? ఎంత తేలింది? 3 లక్షలని అన్నాడు. నిజంగా నాకు అంత డబ్బు వస్తే ఈ పని ఎందుకు చేస్తా? ప్రశాంతంగా వడ్డీకి ఇచ్చి కూర్చొని తినను. మా దగ్గరికి వచ్చే కొంతమంది పని అయ్యాక డబ్బులు ఇవ్వకుండా పారిపోతారు. మిగిలిన వాళ్ళు ఇచ్చిన సగం మా ఇటులే తీసుకుంటారు. చివరికి రోజుకు వండుకొని తినేది అంతంత మాత్రమే మిగులుతుంది. ఇంతలో మా వైపు ఒక కానిస్టేబుల్ రావటం గమనించాను. కేసు బుక్ చేస్తాడేమో అని అనుకున్నాను. తను మాత్రం అవేవి పట్టనట్టు కూర్చుంది. నాకేమో గుండె దడ పెరిగింది. తనకు దూరంగా జరిగాను. ఏంటి? నిన్న కూడా మామూలు ఎగ్గొట్టావు. ఇవ్వాలన్నా ఇస్తావా, లేక కేసు పెట్టి లోపలేయమంటావా అని అన్నాడు.
అంత పని వద్దులేండి సారు, ఇదిగో తీసుకోండి అంటూ 2000 ఇచ్చింది. మంచి సరుకు సార్, మిస్ చేయకండి అంటూ విజిల్ వేస్తూ వెళ్ళిపోయాడు పోలీస్. చూశావా, మధ్య మధ్యలో వీళ్ళకు కూడా దక్షిణ వేయాలి. ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, చెప్పు. నేను శరీరాన్ని అమ్ముకుంటున్నాను కాబట్టి వేశ్య అంటారు. మరి నా దగ్గర నీతిని అమ్ముకునే వాళ్ళని ఏమంటారు? అవును, మీరు ఇలాంటివన్నీ చేయటానికి సిగ్గు అనిపించదా? నాకెందుకు సిగ్గు? ఎవరిని చూసి సిగ్గుపడాలి? కూని చేసేవాళ్ళు, అమ్మాయిలను ఘోరంగా రేపు చేసి చంపేవాళ్ళు, లక్షల కోట్లు దోసుకునేవాళ్ళు, వీళ్ళందరిలో పోలిస్తే నేను చాలా నయం. తను చెప్పింది ప్రతి మాట నిజమే. తను కాళ్ల మీద నిలబడే శక్తి ఉండి కూడా వేరొకరిని పీల్చుకుతూనే నాలాంటి మనుషుల కన్నా వీళ్లే నయం. అయినా ఇలా చీకట్లో తిరగటానికి మీకు భయమేదా అని అడిగాడు ప్రసాద్. ఎందుకు భయం? అర్ధరాత్రి 12 గంటలకు ఆడది ఒంటరిగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం అన్నారు. అలా మేము తప్ప ఇంకా ఎవరైనా అమ్మాయి తిరిగే అవకాశం ఉందా ఈ సమాజంలో? పట్టపగలే తొడేల్లాగా మీద పడుతున్నారు. ఇంకా అర్ధరాత్రి వదులుకుంటారా? ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఏదో ఒక దారి చూపుతారు కదా. ఆటోవాడు, రిక్షావాడు, పారిశుద్ధ కార్మికులు, రైతులు, ఉద్యోగులు, పేదవాడు, ఇలా అందరిని గురించి ఆలోచించి హామీలు ఇచ్చే ఈ రాజకీయ నాయకులు ఏ ఒక్కసారైనా మా గురించి ఆలోచించారా? కనీసం మా పేర్లు చెప్పటానికి కూడా వాళ్ళు సిగ్గుపడతారు. అలాంటి వాళ్ళు మా కోసం ఏదైనా చేస్తారని ఆశించమంటావా? కొంతమంది నాయకులు ఎవరూ చూడనప్పుడు మేము చీకట్లో గుర్తొస్తాంలేండి అంటే ఇక మీరు జీవితంలో ఇలాగే ఉంటారా? ఒక తోడు అంటూ ఉండాలిగా. తోడా? ఇందాక పోలీసు దగ్గరకు వచ్చినప్పుడు తప్పు ఏం చేయకపోయినా ఎందుకు దూరంగా జరిగారు? నాతో కాసేపు ప్రక్కన కూర్చోటానికే ఇష్టపడలేదు. ఇక తోడెక్కడిది? మీరు ఎందుకు ఇలా మారారు అన్నాడు ప్రసాద్. నాకేమన్నా సరదా ఇలా అవటం? నేను ఎవరికి పుట్టానో తెలియదు. ఏ తల్లికి బరువయ్యానో, ఏ తండ్రికి అడ్డయ్యానో పుట్టగానే చెత్త కుప్పలో పడేశారు. ఒక పెద్ద ఆయన ప్రేమతో చేరదీసి అన్నం పెట్టాడు. చాలా ఆనందం వేసింది. తర్వాత తెలిసింది ఆ మంచి వెనక ఉన్న మోసం. చేరదీసి అమ్మేశాడు.
బడికి వెళ్ళాల్సిన సమయంలో బేరాలంటూ తిరిగాను. అల్లరి చేయాల్సిన వయసులో అంగడి సరుకులా అయ్యాం. డబ్బులు వస్తే అన్నం పెట్టేవాళ్ళు, లేకపోతే పస్తులే. అలాంటి బాధలు పడుతూనే తల్లినయ్యాను. నా బిడ్డని కూడా ఎక్కడో దూరంగా పంపేశారు. నేను పారిపోవటానికి ప్రయత్నిస్తే చంపేస్తామన్నారు. మీ జీవితం వెనక ఇంత విషాదం ఉందా అన్నాడు ప్రసాద్. ఇంత బాధలో మీరు ఎలా నవ్వుతూ ఉండగలుగుతున్నారు? బాధ మనసుకు కానీ మనిషికి కాదుగా. ఇంతలో ఆమెకు ఫోన్ కాల్ వచ్చింది. నా కస్టమర్ దొరికాడు, నేను వెళ్తున్నాను, ఒక్క నిమిషం అంటూ తనకు 1000 రూపాయలు తీసి ఇచ్చాడు. ఎందుకు అంది. గంటకు 2000 రూపాయలు అన్నావు, నాతో మాట్లాడుతూ అరగంట గడిపావు కదా, అందుకు. Thanks. నేను చేసేది తప్పు కావచ్చు, కానీ నేను తప్పుడు దాన్ని కాదు. పని చేయకుండా డబ్బులు తీసుకునే క్యారెక్టర్ నాది కాదు అంటూ డబ్బులు ఇచ్చి వెళ్ళింది. తన మాటలకు చెప్పు దెబ్బలాగా తగిలాయి. తనకు ఉన్న నిజాయితీలో పావు కూడా నాకు లేదని అర్థమైంది. తన మాటల ప్రభావము బస్సు వచ్చి హారను కొడుతుంది. సురేష్ నుంచి ఫోన్ రింగ్ అవుతుంది. కానీ ప్రసాద్ అవేం పట్టించుకోకుండా ఇంటి వైపు అడుగులు వేశాడు.